అందరికీ నమస్కారం. మీ జీవితంలో ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే ప్లీజ్ కామెంట్ చేయండి. మా జీవితంలో ఏం జరిగిందంటే, మేము ఒక అబ్బాయి ఉండేవాడు. వాళ్ళ అమ్మ నాన్న గొడవపడి విడిపోయారు. అయితే అప్పుడు వాళ్ళ పెద్దమ్మ తనని పెంచుకునేది. ఏమైందంటే తను డ్యూటీకి వెళ్ళేవాడు రోజు. ఇంట్లో ఏ పని ఉంటే ఆ పని చేసేవాడు అమ్మాయిలాగా. అబ్బాయిలు ఎలా ఉంటారండి ప్రతి ఒక్కరూ తెలుసు కదా. ఇంట్లో దర్జాగా ఏం చేయకుండా అమ్మ నాన్న తెచ్చిపెడితే తినేవాళ్ళు. కానీ ఆ అబ్బాయి ఇంట్లో పని అంతా చేసి ఇంకా డ్యూటీకి వెళ్ళొచ్చి తినడానికి తిండి లేక పెద్దమ్మ పెంచుకునేదండి. ఆవిడ పెంచుకునే వాళ్ళు కడుపుకి ఏమైనా పెడతారేంటండి? అందరూ అలా ఉండరులేండి. కొందరి గురించి మాత్రమే నా అంటున్నాను. 14, 15 అంత ఏజ్లో ఏముంటుందండి పాపం తల్లిదండ్రుల దగ్గర. వాళ్ళు పెట్టింది తినేసి స్కూల్కి వెళ్ళే ఏజ్లోన డ్యూటీకి వెళ్ళి పని చేసి ఉదయాన్నే ఎప్పుడో 8కి వెళ్ళి ఈవినింగ్ ఎప్పుడో మళ్ళీ 6కి వస్తే ఆ టైంకి తిండి లేకున్నా ఏం లేకున్నా ఉంటే ఆకలి అవుతుంది పెద్దమ్మ కడుపుకి ఏమైనా పెట్టు అనేసి అడిగితే ఆకలేస్తుందని, నీకు ఆకలేస్తుందా, ఇంట్లో పనులు ఎవడు చేస్తాడు అని తిట్టేదండి ఆవిడ. మాకైతే ఎదురుగుండా ఉండి చూసి చాలా ఏడుపు వచ్చేది. తనకి ఏం పాపం ఎందుకు అలా, అసలు వాళ్ళ అమ్మ నాన్న కలిసి ఉంటే ఆ అబ్బాయికి ఆ పరిస్థితి వచ్చేది కాదు కదా. విడిపోయే కదా వాళ్ళంతా ఆ అబ్బాయి అంత బాధను అనుభవిస్తున్నాడు అనిపించేదండి. వాళ్ళకి వెళ్ళి అడిగేవాళ్ళం, మీరు చేసింది మంచిది కాదు, తను పని చేస్తున్నాడు కదా, కడుపుకి నిండా అన్నం పెట్టాలి కదా అని అడిగితే, మీకెందుకు, మా ప్రాబ్లమ్స్ మాకు ఉంటాయి, వెళ్ళి డ్యూటీ చేసి వచ్చిన వాళ్ళకి కడుపు నిండా పెట్టకపోతే వాళ్ళు ఎలా అండి? తనేమో పని అంతా చేయించుకొని డ్యూటీకి వెళ్తే సాలరీ అంతా తీసుకొని కడుపుకి అన్నం పెట్టకుండా కనీసం తినడానికి కడుపు నిండా అన్నమైనా పెట్టాలి కదండి. వాళ్ళు ఇంకా ఏదో ఏదో అడగలేదు కదా పాపం చిన్న అబ్బాయి. తల్లిదండ్రులు చేసిన పాపానికి పిల్లలు అనుభవిస్తున్నారు విడిపోయిన పాపానికి. ఆ అబ్బాయిని చూస్తే చాలా ఏడుపు వచ్చేది, జాలి అనిపించేది. అబ్బాయి ఎప్పుడైనా కనిపిస్తే బాగుండునని అనిపిస్తుంది ఇప్పుడు. ఎప్పుడో జరిగింది ఇది, ఒక 4 ఇయర్స్ బ్యాక్. కనిపిస్తే బాగుండు.